హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అది ఏంటి అంటే చికెన్ అండి. నాన్ వెజ్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? తప్పకుండా నాన్ వెజ్ అంటే ఇష్టం కదా. అయితే ఈరోజు నేను చికెన్లో హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చానండి. హాఫ్ కేజీ చికెన్లో కర్రీ చేస్తున్నాను, ప్లస్ పకోడా అంటాం మేము, పకోడా అంటామండి దాన్ని, కబాబు అనొచ్చు, పకోడా అనొచ్చు, మీరు ఎలా పిలుచుకుంటే అలాగా ఫ్రెండ్స్, అది మీ ఇష్టం. నేనైతే దాన్ని పకోడా అని పేరు పెట్టాను. కాకపోతే టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది ఫ్రెండ్స్, సూపర్గా అదిరిపోతుంది. ఒక్కసారి అది మీరు కూడా ఆ రెసిపీని, నేను తయారు చేసిన రెసిపీని మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో కామెంట్ పెట్టాలి ఫ్రెండ్స్. పాత వాళ్ళైతే నా వీడియోని తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఖాళీ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు, లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం ద్వారా నాకు మోటివేట్గా ఉంటుంది, సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా నేను మంచి మంచి కంటెంట్స్ చేయాలన్నా నాకు బూస్టప్గా అవుతుంది ఫ్రెండ్స్. అందుకోసమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్దామా, ప్రాసెస్ చూపిస్తాను ఎలా అనేది. ఓకే వెళ్దాం.
రెసిపీలోకి వెళ్ళే ముందు ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఆనియన్స్ తీసుకున్నాను, మిర్చి తీసుకున్నాను, ఎగ్స్ తీసుకున్నాను, కొరియాండర్ తీసుకున్నాను, కరివేపాకు, బేసన్ ఇవి తీసుకున్నానండి. ఇప్పుడు నేను కడుక్కుని పెట్టుకున్న చికెను ఇక్కడ బాగా కడిగేసి పెట్టుకున్నానండి ముందుగానే చికెన్ని. ఎందుకంటే మనం బయట నుంచి తీసుకొస్తాం కదా, ఎలాగుంటాయో ఎవరెవరి చేతులు పట్టుకొని ముట్టుకొని ఉంటారో, అందుకోసమని నేను మంచిగా కడిగేసేసుకొని వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఉంచు
టూ పార్ట్గా డివైడ్ చేశానండి. ఒకటి చికెన్ పకోడాకి చేశాను, మరియు కర్రీకి చేశానండి. హాఫ్ కేజీ కదా, టూ టూ పార్ట్గా డివైడ్ చేసి ఇప్పుడు తయారు చేశాను. ఎందుకనంటే చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ముందుగా ఒక కడాయి పెట్టుకొని కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఎందుకంటే దీన్ని ఫస్ట్ బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకుంటే చాలా మంచిగా క్రిస్పీగా అవుతాయి. బాయిల్ చేసుకోకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకే నేను ముందుగా బాయిల్ చేసుకుంటానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాను కదా, దీంట్లో ఆయిల్ వేసాను. టూ కప్స్ ఆయిల్ వేసేసేసుకొని అందులో చికెన్ వేసేసేసుకొని చేస్తానండి. ఈ టూ కప్స్ ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ నేను కర్రీ చేసుకునేటప్పుడు వేసుకోనండి, దీంట్లోనే మళ్ళీ నేను కర్రీ వేసుకుంటాను. ప్రస్తుతానికైతే బాయిల్ చేస్తున్నాను. ఇదంతా ఒకే దాంట్లో వేసి బాయిల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే బాయిలింగ్ చెప్పాను కదండి, మనకు మంచిగా ముక్కలు అనేటివి మంచిగా ఉడికితేనే, హాఫ్ బాయిల్ చేసుకుంటేనే మనకి
ఈ పకోడా అనేది క్రిస్పీగా మంచిగా క్రంచీగా వచ్చేస్తుంది. లేకపోతే అంత బాగా రాదు. ఎందుకంటే మనం ఇందులో బేషన్ వాడుతున్నాము. ఎగ్ వలన మనకు క్రిస్పీనెస్ అనేది వచ్చేస్తుందండి. మరి ఆయిల్ ఎక్కువ హీట్లో పెట్టకూడదు, అది కూడా ముందే చెప్తున్నాను. ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఆయిల్ వేసి చికెన్ వేసాను కదండి. ఇందులో మనము ఒక రెండు ఇంగ్రీడియంట్స్ కలుపుకొని బాయిల్ చేసుకోవాలండి. అలాగే పచ్చి పచ్చిగా బాయిల్ చేసుకోవద్దు. ఇలా చేసుకోవడం వలన మన హెల్త్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఈ మధ్యలో కొన్ని వ్యాధులు వస్తున్నాయని అలా చెప్పారు కదండి ఇంతకు ముందుకు. అందుకే నేను అప్పటి నుంచి ఇలాగే కంటిన్యూ అవుతున్నాను. పసుపు మరియు సాల్ట్ అనేది వేసుకోవడం చికెన్ తెచ్చినప్పుడల్లా, అలాగే బాయిల్ చేసుకోవడం ప్లస్ పసుపు సాల్ట్ అనేది వేసుకోవడం జరుగుతుందండి. అలాగే కంటిన్యూ చేశాను. ఇలా బాయిల్ చేసుకుంటే చాలా మంచిది కూడా అండి. హాఫ్ బాయిల్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. చేసుకుంటే బయట ఎలాగైనా మనకు ఏవైనా బ్యాక్టీరియా అలా ఉండి ఉండింటే కడుగుతాం కదా, కడిగితే పోవండి. కొంచెం బాయిల్ చేసి పెడితే ఉడకంగా మొత్తం పోతాయి. అందుకోసమని మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని కలిపేసేసుకొని లిడ్ పెట్టేస్తాను. ఒక టెన్ మినిట్స్ అలాగే మంచిగా ఆయిల్లో ఉడకనిస్తానండి. వాటర్ అనేది బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు చూద్దాం వాటర్ అనేది బయటకు ఎలా వచ్చిందో మీకు ఒకసారి చూపిస్తాను. మనకు ఏదైతే చికెన్లో ఆయిల్తో పాటు వాటర్ అనేది కూడా ఉంటుందండి. నేను వేసేటప్పుడు మొత్తం వాటర్ వెళ్ళిపోయాక వేసాను కదా, చూడండి ఎంత వాటర్ వచ్చేసిందో. ఇది ఇందులోనే బాగా బాయిల్ కావాలండి. హాఫ్ బాయిల్ అయిన తర్వాతనే తీస్తే బాగుంటుంది. ఈ వాటర్ అనేది మొత్తం ఇంకిపోవాలన్నమాట. ఇంకిపోతే మనకు అప్పుడు చికెన్ మెత్తగా ఉడికిపోతుంది. నెక్స్ట్ మనం చేసుకోవడానికి ఉడకంగా చాలా బాగుంటుంది. అందుకే ఒకసారి బాయిల్ చేసుకున్నాను. చూడండి ఇలా బాయిల్ అయింది కదా, ఆయిల్ కూడా కిందికి వచ్చేసింది, చికెన్లో ఉన్నది వచ్చేసింది, ప్లస్ మనకి అక్కడ ఉడికిన దాంట్లో ఉండేది వచ్చేస్తుందండి. రెండు రకాలుగా వచ్చేసింది. ఇప్పుడు నేను టూ పార్ట్గా డివైడ్ చేసుకుంటున్నానండి. ఒకటి నేను పకోడీ చేసుకోవడానికని ఈ దాంట్లో వేసేసి ఒక బౌల్లో వేసి పెట్టేసుకుంటున్నాను. మిగతాది కర్రీ కోసమని ఉంచుతున్నాను. ఇప్పుడు దీన్ని మనం ప్రాసెస్ కలిపి పెట్టుకుందామండి. నేను ముందుగానే అక్కడ మొత్తం ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సారీ డిస్టర్బెన్స్ అండి, నాకు నేను వీడియో చేసేటప్పుడు ట్రైప్యాడ్ అనేది అటు ఇటు కదిలిపోయింది. ఆ ట్రైప్యాడ్ కదిలిపోవడం వలన నేను వీడియోస్ అనేది క్లియర్ దట్గా చూపించలేకపోతున్నాను. ఎందుకో ఏమో లూజ్ అయిపోయిందండి. అది కొత్తగా తెచ్చుకున్నాను, లూజ్ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ నేను బేషను మరియు కొరియాండ్రమ్, ఎగ్స్, ఆనియన్స్, మిర్చి అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి. కర్రీ లీవ్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అన్నీ రెడీ చేసేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటి మనం వేసుకుందాము. ఫస్ట్గా అయితే నేను ఇంతకు ముందుకు ఆల్రెడీ టర్మరిక్ పౌడర్ వేసాను కదండి. అది నేను ఇప్పుడు ఆ స్పూన్ వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ వేసుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం వేసాం కాబట్టి తక్కువగా వేసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇది one one and half spoon వేసుకుంటున్నాను. ఇది ఇంట్లోనే తయారు చేసిందండి. నేను స్టోర్ చేసి పక్కన పెట్టేసి పెట్టుకుంటాను. ఎప్పుడు కావాల్స్తే అప్పుడు తీసుకుంటాను. స్టోర్ చేసింది ఫ్రిడ్జ్లో పెడతాను, కొంచెం ఉంటే అది తీసుకుంటాను. ఇప్పుడు నేను మిర్చి పౌడర్ వేసుకుంటున్నానండి. మిర్చి పౌడర్ రూపంగా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు స్పైసీనెస్ కోసం ఎంత కావాల్సి అంత వేసుకోవచ్చండి. మాకు వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే నేను అక్కడ పెట్టుకున్న దానికి కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి వన్ అండ్ హాఫ్ వేసుకున్నానండి. నెక్స్ట్ నేను గరం మసాలా వేసుకుంటున్నానండి. హోల్ గరం మసాలా ఇంట్లో తయారు చేసిందే, వాటిని కూడా వేసేసుకుంటున్నాను. గరం మసాలా నేను ఇంట్లో ప్రతిసారి ప్రిపేర్ చేసుకుంటూ చేసుకొని పెడుతూ ఉంటానండి. సాల్ట్ అయితే నేను ఇంతకు ముందుకు ఆల్రెడీ అందులో వేసాను కదండి. సాల్ట్ కూడా చాలా తక్కువగా దాని క్వాంటిటీ బట్టి, అంటే మనం దాన్ని చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు మనము బేషన్ వేసుకుందాం. బేషన్ కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, అంతా ఒకేసారి వేసుకోకూడదు. మనము చూసుకోవాలి, కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎగ్స్ అయితే టూ ఎగ్స్ అయితే వీటి బ్రేక్ చేసి వేసుకుంటున్నానండి. ఈ టూ ఎగ్స్ని మనము వీలైతే వన్ కూడా వేసుకోవచ్చండి. బట్ కాకపోతే నేను నా అక్కడ ఉన్న క్వాంటిటీని బట్టి టూ అనేటిని టూ ఎగ్స్ అనేటివి వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని కలుపుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనికి మెయిన్ టేస్ట్ ఆ ఎగ్సేనండి. ఎగ్స్ వేసుకోవడం వలన చాలా బాగా టేస్టీగా క్రిస్పీ క్రంచీగా వచ్చేస్తుంది. నేను దాంతోపాటు కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, మిర్చి అంటే చిల్లీస్ వాటిని కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే వీటిని జస్ట్ మనకు మంచి టేస్ట్ వస్తుంది, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయండి. అందుకే నేను వేసుకుంటున్నాను. ఇష్టం ఆనియన్స్ కొందరికి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదు కాబట్టి మీ ఇష్టం అండి, నే స్కిప్ చేసుకోవచ్చు. నాకైతే ఆనియన్స్ వేసేది బాగుంటుందని వేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. నేను మాటల్లో చెప్పడం కాదు, ఇది అసలు టేస్ట్ మాత్రం సూపర్గా అదిరిపోతుంది. మనం ఇప్పుడు కలుపుకుంటున్నాం కదా, కలుపుకునే ముందు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనము బేసన్ అనేది వేసుకోవాలండి. అంతా ఒకేసారి వేయకూడదు. బేసన్ కొంచెం కొంచెంగా వేసుకొని దాని క్వాంటిటీ అనేది చూడాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో నేను ఫుడ్ కలర్ వేయట్లేదండి. ఎందుకంటే ఫుడ్ కలర్ మాకు ఎలర్జీ అవుతుంది. ఎక్కువగా మేము ఫుడ్ కలర్ యూజ్ చేయమండి. ఎప్పుడో ఒకసారి బిర్యానీలో తప్ప మధ్యలో దేంట్లో కానీ ఫుడ్ కలర్ వేయమండి. ఫుడ్ కలర్ మాకు ఎక్కువైనా ఉడకంగా మా పిల్లలకు కానీ మాకు కానీ ర్యాషెస్ అనేటివి వచ్చేస్తాయి. ఓన్లీ బిర్యానీలో అది ఉడకంగా కుంకుమ పువ్వు వేస్తాను, లేని టైంలో మాత్రమే ఫుడ్ కలర్ వేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఫుడ్ కలర్ వేయట్లేదండి దీంట్లో. ఇష్టం ఉన్న వాళ్ళు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. మేము మాత్రం ఫుడ్ కలర్ వేయట్లేదు. ఇలా కలిపేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే పక్కకు పెట్టేసేయాలండి. అది మంచిగా మ్యాగ్నేట్ అవుతుంది. మళ్ళీ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఏం కలపాలి, ఏమేమి చేయాలనేటివి చూస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికి దీన్ని పక్కకు పెట్టేసేసి మనం ఏదైతే ముందుగా బాయిల్ చేసుకున్నామో బాయిల్ చేసుకున్న ఈ మిశ్రమంలో ఆయిల్ అనేది ఉంది కదండి, ఈ ఆయిల్లోనే నేను కర్రీ చేసుకుంటాను. చూడండి ఎంత ఆయిల్ వచ్చేసిందో. మనం అంత తీసినా కూడా ఆయిల్ అనేది మన కర్రీకి సరిపోయేటంత ఆయిల్ అయితే వచ్చేసింది. దీంట్లో మనం ఇప్పుడు ఆనియన్స్ అనేటివి వేసుకుందామండి. ఆనియన్స్ ఆన్సి ఆనియన్స్తో పాటుగా మిర్చి, కరివేపాకు ఇవన్నీ నేను ఒకేసారిగా మొత్తం వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని ఒక్కసారిగా మొత్తం కలుపుకోవాలి. ఇదంతా కలిపేసుకోవాలండి. ఎప్పుడైనా కానీ మనకు చికెన్ నుంచి వచ్చే ఆయిల్ ఉంటుంది కదండి, అది మంచి టేస్ట్ అనేది, మంచి ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ పొగలు పొగలుగా ఎంత బాగా దాని స్మెల్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. ఇదంతా ఇప్పుడు మనము ఆనియన్స్ అనేటివి కలిపేసుకుందామండి. కలిపేసేసుకొని ఏమేమి వేయాలనేది నేను ఒక్కొక్కటిగా చెప్తాను. సారీ అండి, ఏమనుకోకండి, నాకు అసలుకి ఈ ట్రైప్యాడ్ లూజ్ కావడం వలన అసలు ఎన్ని తిప్పలు వచ్చేసిందంటే అంత తిప్పలు వచ్చేసింది. దీంట్లో నేను జింజర్ పేస్ట్ వేసుకుంటున్నాను. జింజర్ పేస్ట్తో పాటు ఇందులో ఒకంగా నేను ఆల్రెడీ అందులో బాయిల్ చేసాను కాబట్టి మనం టర్మరిక్ కూడా చాలా తక్కువ వేసుకుంటున్నానండి, ఎక్కువ వేసుకోవట్లేదు. ఎక్కువ వేసుకుంటే చేదైపోతుంది, అందుకోసం తక్కువగానే వేసుకున్నాను. తక్కువగా వేసుకొని ఇలా మంచిగా దూరగా వేయించుకోవాలండి. ఇది మంచిగా గోల్డెన్ షేప్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అనేటివి. ఆనియన్స్ మోస్ట్ ఇంపార్టెంట్, మంచిగా ఉడకాలండి. అలా ఉడకాలంటే నేను ప్రతిసారి ఒక టిప్ చెప్తాను కదా, ఆనియన్స్ ఉడికేటప్పుడు సాల్ట్ అనేది కంపల్సరీ వేసుకోవాలని చెప్తాను కదా. సాల్ట్ అనేది వేసుకోవాలండి. వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. నేను ఆల్రెడీ వేసాను కాబట్టి ఇప్పుడు నేను వేయట్లేదు, లాస్ట్లో వేసుకుంటాను. ఇప్పుడు నేను ఏదైతే బాయిల్ చేసానో ఆ చికెన్ అంతా వేసేసి ఒకసారిగా మళ్ళీ కలుపుకుంటున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉండుంటేనే ముక్కకు అనేది మొత్తము ఆయిల్ అవన్నీ మసాలాలు అనేటివి బాగా పట్టేస్తాయి. ఇలా కలిపేసేసుకొని మిర్చి పౌడర్ వేసుకుంటున్నానండి. మిర్చి పౌడర్ ఉడకంగా నేను మోతాదులో చూసే వేసుకుంటున్నాను. స్పైసీనెస్ ఎలా ఇష్టం ఉంటే అలాగండి. నేను మీ నేను మిర్చి కూడా చాలా తక్కువ వేసాను కదా, టూ టూ పీసెస్ కట్ చేసి వేసాను కదా. నెక్స్ట్ ఇందులో మాత్రం ఒక స్పూను మిర్చి పౌడర్ వేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా కలర్ వచ్చేసిందో, అసలు యమ్మీ యమ్మీగా ఉంది చూస్తూ ఉండుంటుంటే. కాకపోతే దీన్ని గ్రేవీగా చేయాలి కాబట్టి నేను ఇప్పుడు ఆ యమ్మీనెస్ని నేను ఆస్వాదిస్తున్నా అంతే తప్ప మీకు చెప్తున్నాను. ఇప్పుడు లాస్ట్లో నేను సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ ఆల్రెడీ వేసాను కదండి, ముక్కకు బాగా పట్టేసింది. జస్ట్ ఇది మనము కారము అవన్నీ మనకు ఏవైతే ఘాటుగా ఉంటాయో అవి తగ్గడం కోసం వేసుకుంటున్నాను. లాస్ట్లో గరం మసాలా, అది మసాలా పౌడర్స్ నేను రెడీ చేసుకున్నాను కదా, వాటిని వేస్తున్నాను. వేసేసేసి ఇందులో నేను ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే, ఎప్పుడు నేను నాన్ వెజ్ చేసినప్పుడల్లా ఒక పౌడర్ అనేది తయారు చేసి పెట్టుకుంటానండి. అది ఏంటంటే పీనట్స్, కోకోనట్ అండ్ కాజు, ఇవి వీటన్నిటిని నేను ఒక పౌడర్గా చేసేసి ఒక బాక్స్లో పెట్టేసుకొని పెడుతూ ఉంటానండి. ఎప్పుడు కావాల్సి అప్పుడు స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. నాకు కావాల్సినప్పుడు తీసేసి నాన్ వెజ్ చేసినప్పుడు కానీ ఏమైనా మసాలాలు చేసినప్పుడు కానీ వేసుకుంటాను. ఇప్పుడు నేను వేసేది అదేనండి, పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, ఎప్పుడు కావాల్సి అప్పుడు తీసి కొద్ది కొద్దిగా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. మరీ ఎక్కువ అయితే ఉడకంగా అది ఒక రకమైన స్మెల్ వచ్చేసి అది అయిపోతుంది. కొద్ది కొద్దిగా చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్ లాస్ట్ మనము టచ్అప్ ఏంటంటే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేయాలండి. ఎందుకంటే మనకు ఇది ఫ్రై లాగా అయిపోయింది కదా, గ్రేవీ కావాలి కదా. అది కాక మనం ఇందులో ఏంటంటే మొత్తం నేను ఏదైతే నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది కదా అది వేసాను కాబట్టి మరీ డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు గ్రేవీ కావాలి కాబట్టి గ్రేవీ కోసం నేను కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేశాను. ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చిన తర్వాత నెక్స్ట్ మనము ఏదైతే మనము పకోడా తయారు చేసుకోవడానికి చేసి పెట్టామో దాన్ని చూద్దామండి. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా మ్యాగ్నెట్ అయిపోయింది. దీంట్లో ఒక నేను టూ ఐటమ్స్ కలుపు యాడ్ చేస్తానండి. అదేంటంటే నింబు అండి, లెమన్ లెమను అది కలిపేసుకుంటాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆర్గాని, ఇది నాకు చాలా ఇష్టం అండి. పిజ్జా వాటిలో వేస్తాం కదా ఆర్గాని, ఇది వేయడం వలన ఫ్లేవర్ అనేది ఇంకా బాగా, రుచి అనేది ఇంకా బాగుంటుంది. అది మీ ఇష్టం అండి, నాకైతే చాలా బాగుంటుంది కాబట్టి ఆర్గాని అనేది కంపల్సరీ కంపల్సరీ వేయాలా అంటే ఏం లేదండి, కంపల్సరీ వేయాలని లేదు. జస్ట్ నాకు మంచి ఫ్లేవర్ టేస్ట్ అనేది ఇంకా బాగా రావడం కోసం నా దగ్గర ఉన్నది కాబట్టి వేసుకున్నాను. మీ దగ్గర లేకుంటే వేసుకోకండి, స్కిప్ చేయండి. అది వేస్తేనే టేస్ట్ వస్తుంది లేకపోతే రాదు అని ఏం కాదండి. వేసినా వేయకపోయినా మంచి టేస్ట్ వస్తుంది. ఎందుకంటే మనం ఇందులో ఎగ్ అనేది వే కల కలుపుకున్నాం కదండి, మనం బేసన్లో ఎగ్ అనేది కలిపాం కాబట్టి చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఆ ఏదైతే ఉన్నాయో వాటిని అన్నిటిని షిఫ్ట్ చేసుకొని ఇక్కడ కడాయి అనేది పెట్టేసుకున్నాను. ఈ కడాయిలో ఇప్పుడు మనం తగిన మోతాదులో ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే నాన్ వెజ్ కదా, మనకు అప్పుడప్పుడు పూజలు అవి అలాంటివి ఉంటాయి. అన్నీ నేను ఒకే దాంట్లో కలపనండి. ఎందుకంటే ఎప్పుడైతే నాన్ వెజ్కి సంబంధించిన ఆయిల్ ఉంటుందో అది నేను పక్కకు తీసి పెడతాను. మొక్కలకైనా వేసుకుంటాను. మొక్కలకు వేసుకునే టైంలో వాటిని ఏం చేస్తానంటే ఏదైనా నాన్ వెజ్ చేసినప్పుడు మనం మొత్తం మిశ్రమం కలుపుకునేది ఉంటుంది కదండి, మొత్తం మిక్సింగ్ చేసేది మిక్సింగ్ చేసేది మనం అంటే సపోజ్ మనం ఏవైనా పిండి అటువంటివి ఉంటాయి కదా, వాటిలో కలిపేసుకుంటానండి. లేదంటే చికెన్ కానీ మటన్ కానీ చేసేటప్పుడు మొత్తం మనం మ్యాగ్నేట్ చేస్తాం కదా, దాంట్లోనైనా కొద్ది కొద్దిగా వేసుకుంటాను. కానీ దాన్ని ప్రత్యేకంగా నేను మళ్ళీ ఆ డబ్బాలోకే మాత్రం పొయ్యనండి. అలా నాన్ వెజ్కి సంబంధించింది ఎప్పుడే కానీ నూనె క్యాన్లో పొయ్యను, సపరేట్గా పెడతాను. వాటికంటూ ఒకటి సపరేట్ ఉంది, దాంట్లో వేసుకుంటాను. చూడండి, ఇప్పుడు మనము ఇది ఆయిల్ అనేది వేడెక్కింది కదా, ఇవి మనం బజ్జీల టైపుగా పకోడా టైపుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనేది వేసుకొని తీసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. నేను చె మాటల్లో చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి చేసి చూసి ట్రై చేసి నాకు కామెంట్ కంపల్సరీ మీరు పెడతారండి. ఈ రెసిపీని నేను ఎలా చేస్తున్నానో పిన్ టు పిన్ మీరు ఫాలో అయ్యారంటే కంపల్సరీ మీరు ఉడకంగా చాలా బాగుందంటారు. కొత్తగా ఇంతవరకు ఎవరు చూపించని వీడియో అండి నేను చూపిస్తున్నాను. ఇది నాకు మా హస్బెండ్ నేర్పించారండి. ఎందుకంటే మనకంటే బాగా మగవాళ్ళకే వంటలు బాగా వస్తాయండి, వాళ్ళ చేతితో కూడా బాగా కుదురుతాయి. అయితే ఒకరోజు ఇలాగే ఖాళీ టైంలో ఒకసారి నేను రెడీ నేను చేస్తాను, చికెన్తో ఇలా పకోడా చేస్తానంటే సరేలే చెయ్యండి అని చెప్పాను. అప్పుడు ఫస్ట్ టైం చేసిండు, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ టైం ఇంకా బాగా వచ్చింది. అలాగా మేము ఎప్పుడైనా మా పిల్లలు వచ్చినప్పుడు కానీ హాస్టల్ నుంచి, లేదంటే మాకు ఎప్పుడైనా తినాలనిపించినా కానీ మేము ఇలా చేసుకొని తింటూ ఉంటామండి.
అంటే సండే అనే కాదండి, ఎప్పుడైనా మనకు వెకేషన్స్ ఉన్నా కానీ, లేదంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు, పిల్లలకి హాస్టల్ దగ్గరికి వెళ్ళాలనుకున్నప్పుడు కానీ, లేదంటే ఏదో ఒక టైంలో మాత్రం కంపల్సరీ చేసుకుంటాము.
మా హస్బెండ్ నేర్పించిన ఈ ఐటెం అయితే నేను గుర్తు పెట్టుకున్నానండి. బాగా బాగా చాలా బాగా చేస్తాడు. కాకపోతే ఎప్పుడు చేయరు, ఎప్పుడో ఒకసారి తను చేయాలనిపించినప్పుడు చేస్తాడు. కానీ అమ్మో పొయ్యి దగ్గరికి వెళ్ళామంటే అసలుకు బీభత్సం చేసి పడేస్తాడండి. అందుకే నేను వెళ్ళనీయను, తను కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడైనా వెళ్ళాలి చేయాలనిపించినప్పుడే చేస్తాడు. ఫస్ట్ టైం తను అది చేసి సక్సెస్ అయ్యాడు. అదే చికెన్ మటన్ చేసిండంటే ఫెయిల్యూర్ అవుతాడండి, దాంట్లో మాత్రం సక్సెస్ కాలేడు. ఇలా ఏవైనా చేయాలి, చిన్న చిన్న స్నాక్స్ చేయాలి అని మనసు పెడితే మాత్రం కంపల్సరీ సక్సెస్ అవుతాడు. అలా అనమాట తనది. నాకు కొంచెం హెల్త్ కూడా బాగలేదండి ఈ మధ్యన. చాలామందికి viral fever, dengue, malaria, typhoid అలా వస్తున్నాయి కదా. నాకు కూడా చాలా మనం కాఫ్ అనేది జమ అయిందండి. అది హెల్త్ కూడా బాగలేదు. వీడియోలు చేద్దాం చేద్దామని డిలే చేయడం జరుగుతుంది. కుకింగ్ వీడియోస్ పెడదాం అనుకున్నాను, మధ్యలో ఆపరేషన్ జరగడం, ఆపరేషన్ అయిన తర్వాత ఒకటెనక ఒకటి ఇలాగే వచ్చేస్తూనే ఉన్నాయండి నాకు హెల్త్ ఇష్యూస్. ఆపరేషన్ అయిపోయిన తర్వాత అంతకంటే ముందు ఫీవర్ వచ్చింది, ఫీవర్ తర్వాత ఆపరేషన్ జరిగింది, ఆపరేషన్ జరిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కాఫ్, సర్ది ఇలాంటివి మళ్ళీ తయారయ్యాయండి. ఇంకా నేను ఆపరేషన్లో పూర్తిగా కోలుకోలేదండి, ప్రాబ్లం అలాగే ఉంది. జస్ట్ నాకు వన్ మంతే అవుతుంది, ఈ రోజుకి వన్ మంత్ అవుతుందండి. కాబట్టి పెద్దగా నేను ఏది లేసి చెయ్యలేను, అంటే ఫస్ట్ లాగా అటు ఇటు ఉరుకులాడడం అలాంటివి చేయలేనండి. నార్మల్గా ఇంట్లో అటు ఇటు తిరుగుతూ చేసుకోగలుగుతున్నాను. అంటే ఒకేదాన్ని చేసుకోవాలి కదండి, నేను ఎవరిపైన డిపెండ్ గాను, అయినా ఒకరిపైన డిపెండ్ కావడం నాకు ఇష్టం ఉండదు. ఎంత సాధ్యమైనంత వరకైనా సరే నేనే చేసుకుంటూ ఉండి ఉంటాను.
ఇప్పుడు ఆయిల్ దగ్గరకు వచ్చేసింది కదండి. ఈ ఆయిల్ ఏం చేస్తాను అనుకుంటున్నారా? చెప్పాను కదా ఎప్పుడే కానీ అందులో ఇందులో. ఇప్పుడు మాత్రం ఈ ఆయిల్ అంతా తీసేసి నా మొక్కలు గార్డెనింగ్ ఉంది కదండి, నా మొక్కలకి ఎంతైనా ఇందులో మటన్ చికెన్ ఇది ఒకటి ఫ్లేవర్ అనేది అందులో యాడ్ అయ్యింది కాబట్టి ఇది నేను మొక్కలకి ఇచ్చుకున్నానంటే చాలా మంచిగా ఫర్టిలైజర్గా తయారవుతుందండి. ఈ ఆయిల్ అంతా తీసేసి నేను స్టోర్ చేసుకొని ఇంటికి తీసుకెళ్తానండి. అంటే నాకు వీకెండ్స్లో అప్పుడప్పుడు వీకె వీక్లీ వీక్లీ ఇంటికి వెళ్తుంటాను కదా, ఆ వీక్లీ వీక్లీ ఇలా ఏవైనా ఉండుంటే తీసుకెళ్తూ ఉంటాను మా గార్డెన్ దగ్గరికి. ప్రజెంట్ అయితే చూడండి ఎంత బాగా మనం ఫుడ్ కలర్ వేయకపోయినా రెడ్గా ఎంత బాగా వచ్చాయో చూసారా. ఇలానే ఇలా నేను డెకరేషన్ చేసుకున్నానండి. మీకు చెప్పడం మర్చిపోయాను, ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేయడానికి నేను టిష్యూ పేపర్స్ వేసుకున్నానండి ప్లేట్ పైన. ఎందుకంటే మరీ ఎక్కువ ఆయిల్ తినడం కూడా మంచిది కాదనేసేసి కింద టిష్యూ పేపర్ వేసాను. అది చెప్పడం మర్చిపోయాను మాటల్లో పడి. ఇంకా ఇక్కడ మిర్చి అవన్నీ నేను ఫ్రై చేసుకున్నాను. ఏదైతే ఆయిల్ ఉందో అదే ఆయిల్లో కరివేపాకు మిర్చి ఫ్రై చేసుకున్నాను. ఇలా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగా, ఇది లుకింగ్ కోసమే చేశానండి. ఫస్ట్ టైం అన్నీ బాగా చేసి పెట్టుకున్నాను, ఓపిక చాలా వచ్చింది నాకు, అందుకే అన్నీ డెకరేషన్ చేశాను. ఒకసారి మనం టేస్ట్ చేద్దామండి ఇది ఎలాగుందనేది. టేస్ట్ టేస్ట్ చేసి చూసిన తర్వాత మీకు చెప్తాను ఎలాగుందనేది. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ట్రై చేయండి, నేను చెప్పడం కాదు మాటల్లో సూపర్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి తిని ఆస్వాదించి నాకు కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నాకు కామెంట్ పెట్టాలండి. అలాగే లైక్ కూడా ఇవ్వండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. పాత వాళ్ళైతే తప్పక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చూస్తున్నారు కానీ కొందరు అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు, అలా చేసుకోకండి friends. Okay friends, bye friends, మళ్ళీ కలుద్దాం.